అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. బంగారం లక్ష అయిపోతుంది అని చెప్పి చాలామంది ఇప్పుడు చెప్తూ ఉన్నారు కదా. సో లక్ష అయితే ఎలా కొనాలి అని మీరు గాబరాగా ఉన్నారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు బంగారం కొనాలి కానీ లక్ష అయిపోతుంది, ట్వంటీ థర్టీ లోపల లక్ష అయిపోతుంది అంటున్నారు అందరూ. లక్ష కన్నా ఇంకా ఎక్కువైనా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు అంటున్నారు. సో మనం కొనాలి, ఇప్పుడు ఇప్పుడు ప్లాన్ చేసుకోవాలంటే ఎలా చేయాలి, ఏం చేయాలి అంటే, ఇప్పుడు నేను ఈ వీడియో చేసే టైంకి వన్ గ్రామ్ గోల్డ్ వచ్చేసి twenty two carats seven thousand one one ten rupees అయితే ఉందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చేసి seven thousand seven fifty rupee fifty six rupees అయితే ఉంది. ఎయిటీన్ క్యారెట్స్ వచ్చేసి five thousand eight one seven rupees అయితే ఉంది. సో అలాగే ఎయిట్ గ్రామ్స్ అయితే మనకు fifty six thousand eight eighty rupees పడుతుంది. టెన్ గ్రామ్స్ అనుకోండి seventy one thousand hundred rupees అయితే పడుతుంది. హండ్రెడ్ గ్రామ్స్ అయితే seven lakhs eleven thousand rupees అయితే పడుతుంది. ఇవన్నీ వితౌట్ <clears throat> GST, making charges ఏమీ లేకుండా అయితే మీకు ఇలా పడుతుంది అనమాట. వ్యాట్ ఏమీ లేకుండా మీకు ఇంత అమౌంట్ అయితే మీకు రాగా అయితే ఇలా ఉంటుంది. సో మీరు గోల్డ్ ఎప్పుడైనా సరే అండి, మీకు ఎంత కావాలో అంతనే కొనుక్కోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక కేజీ గోల్డ్ మీరు కొనాలని మీకు ఒక డ్రీమ్ ఉంది. సో ఆ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకున్న తర్వాత మీరైతే గోల్డ్ని కొనడం ఎలా కొనాలి అంటే, గోల్డ్ మీరు కొనాలి అనుకుంటే ప్లాన్ చేసుకోండి. సో నా అభిప్రాయం ఏంటంటే బాండ్స్ కొనుక్కోండి. ఇప్పుడు ప్రజెంట్ మనకు న్యూస్లో చూస్తూనే ఉంటాం మనము, గోల్డ్ బ్యాంక్లో పెట్టి లోన్ తీసుకున్న వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అని చెప్పి దానికి కొన్ని రూల్స్ పెడుతున్నారు. సో అలా కాకుండా ఎక్కువ అమౌంట్ ఆఫ్ గోల్డ్ కొని ఇంట్లో పెట్టుకొని భయం భయంగా బతుకే బతికే కన్నా సో ఆ బాండ్స్, గోల్డ్ బాండ్స్ రూపంలో అయితే మీరు సేవ్ చేయండి. ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ దాన్ని అమ్మేయండి. సో గోల్డ్ రూపంలో మీరు ఏదైనా సేవ్ చేయాలనుకుంటే మనీని సో ఇలా చేయండి. ఎందుకంటే ఈ గోల్డ్ ఎలా అయినా మారిపోవచ్చు. ఒకటి మీకు లోన్ రూపంలో ఏదైనా మనీ తగ్గించి ఇవ్వచ్చు. సో ఆ గోల్డ్ని మీరు ఇంట్లో పెట్టుకొని మీరు ఒక టార్చర్ లాగా ఫీల్ అవ్వచ్చు. సో అందుకనే చెప్తున్నాను, గోల్డ్ బాండ్స్ రూపంలో అయితే పెట్టండి. ఇయర్కి వన్ టైం అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు ఆర్బీఐ వాళ్ళు. సో అలాంటప్పుడు బాండ్స్ తీసి పెట్టి ఎయిట్ ఇయర్స్ హోల్డ్ చేసుకొని మరి దాన్ని అమ్మేయండి. లేదు మా పిల్లలకి పెళ్లి చేయాలండి, మాకు కావాలి గోల్డ్ అనుకుంటే మాత్రం ఒక లిమిటెడ్ అమౌంట్ ఆఫ్ గోల్డ్ని మాత్రమే కొనిపెట్టుకోండి. ఎందుకంటే ఈ సిచ్యువేషన్ ఎప్పుడు ఎలా టర్న్ అవుతుందో మనకైతే తెలీదు. సో అందుకే చెప్తున్నాను, రీసెంట్ అప్డేట్స్ వల్ల ఇప్పుడు లోన్ పెట్టి కూడా బ్యాంకే కదా మనకు డబ్బులు ఇవ్వాలి. సో అది వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో అందుకే చెప్తున్నాను, gold లక్ష అయితే కొన్ని మనకు డిసడ్వాంటేజెస్ కూడా ఉండొచ్చు గోల్డ్ రూపంలో. కానీ మనం ఏదైనా ఆర్నమెంట్స్ కొన్నప్పుడు దాన్ని ఇంకెక్కడైనా పెట్టాలి, లేదంటే రిటర్న్ ఇవ్వాలి అన్నప్పుడు కొన్ని డిసడ్వాంటేజెస్ అనేది వాళ్ళు మనకి యాడ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు లాభం పొందాలి కాబట్టి. సో అది మీరు బాండ్స్ రూపంలో కొన్నారనుకోండి, సో వాళ్ళు ఇచ్చిన బాండే కాబట్టి సో ఎయిటీన్ ఎయిట్ ఇయర్స్ వరకు అది ఏమి మనకు అట్లాగే ఉంటుంది. సో దాన్ని హోల్డ్ చేసి అమ్మామనుకోండి, మంచి రిటర్న్స్ అయితే మనకు వస్తుంది. సో ఓకేనా అండి, లక్ష అయితే మనకే కదా లాభము, ఎయిట్ ఇయర్స్ మన చేతిలో ఉంటే. సో అలా ట్రై చేయండి. సో అంతేకాని ఎక్కువ ఎక్కువ గోల్డ్ తీసి పెట్టుకోండి, రేపు ఫ్యూచర్లో పెరుగుతుంది అంటే మీరు నెక్స్ట్ వా వాడడానికి తీసుకోండి, తప్పేం లేదు. అలా అని లిమిట్లెస్ గోల్డ్ అయితే పెట్టుకోవద్దు. ఎందుకంటే వన్ లిమిట్ అంటే మీకు ఆ లో ఆ గోల్డ్ని ఏం చేయాలో ఏమి అని అర్థం కాదు. సో అలాంటప్పుడు మీరు లోన్ పెట్టాలి అనుకున్నప్పుడు మీకు కొన్ని డిసడ్వాంటేజెస్ ఉంటుంది కాబట్టి ఇలా ట్రై చేశాను నేను. సో మీరు ఒకసారి ట్రై చేయండి. సో మీరు కొనండి అని నేను చెప్పట్లేదు, సో నా వంత్ ఆఫ్ సజెషన్ అయితే నేను ఇస్తున్నాను అనమాట. సో అదే ఈ వీడియోకి. సో మీకు కావాల్సినంత గోల్డ్ మాత్రమే కొనుక్కోండి, ఎక్కువ గోల్డ్ కొని పెట్టుకొని ఇబ్బంది పడద్దు. సో ఇంతే అండి ఈ వీడియోకి. Save the money. Thank you, take care, bye.